అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన ఐటమ్ సోడా బుడ్డి ఐటమ్ గాడు, సాలేగాడు. సో వాడు ఏదో వాడి మీద పిసికేసుకుంటాడంట. వాడి మీద, నీ మీద ఏంటి పిసికేసుకుంటారా వెధవా? నిన్ను ఎన్కౌంటర్ చేయడమే మా పని కదరా. మీలాంటి హిందూ ద్రోహులు, సనాతన ధర్మ హిందూ ద్రోహులు, దేవీ దేవతల ద్రోహులు, నా కొడుకులు, మీరు నాస్తికులు మారిన తర్వాత హిందువులు మొత్తం నాస్తికులుగా మార్చాలని మీరు, క్రైస్తవులుగా మార్చాలని వాళ్ళు, నా కొడుకుల ఎన్ని తంటలు పడతారా? ఆ? సో చెప్పవే సాలే, దా వచ్చేయ్.
<laughs> రారా గజ్జికుక్క, దా.
బత్తాయిలు చాలా పిసికేసుకుంటున్నారంట గత వారం రోజులుగా. నాకు తెలియదు, చాలామంది ఈమెయిల్స్ పెడుతున్నారు ఇట్లా, అన్న ఇలా మీ మీద ఈ వీడియో చేశారు, అన్న ఈ మీద వీడియో చేశారు అని చెప్పి. ఒకటి కాదు, చాలా టెన్స్ ఆఫ్ ఛానల్స్ వీడియోస్ చేశారంట. దేని గురించి అంటే మనం మనుస్మృతి మీద చేసిన వీడియో మీద కావచ్చు.
మరి నువ్వు పిసికేసుకుంటున్నావు కదరా మనుస్మృతి గురించి, మళ్ళా హిందువుల గురించి, రాధా మనోహర్ దాస్ గురించి నువ్వు పిసికేసుకుంటున్నావు కదరా లుచ్చాగా. అది మనుస్మృతి కాదురా, పలకడం తెలుసుకోరా లుచ్చా. మనుస్మృతి, మనుస్మృతి కాదురా సోడా బుడ్డి సాలేగా. మొదలు అక్షరం పలకడం నేర్చుకోవే సాలే, చెప్పు బే.
ఇంతకుముందు చేసిన కొన్ని వీడియోస్ మీద కావచ్చు, పిసికేసుకుంటున్నారంట. ఏమైంది? నేను అదే అంటాను ఫాలోవర్స్కి కూడా, వ్యూవర్స్కి కూడా, ఏమైంది? మహా అయితే బత్తాయి గారు పిసుక్కుంటే ఏమైంది? రసం గారి కింద పడింది, అంతకు మించి ఇంకా.
<laughs> మళ్ళీ నువ్వు మనుస్మృతి గురించి, రాధా మనోహర్ దాస్ గురించి మాట్లాడితే ఏమవుద్ది? ఏమవుద్దిరా? హిందువులందరూ జాగృతులు అవుతారు. ఆ? ఇలాంటి కుక్కలు కూడా ఉన్నారు కదా మార్కెట్లో అని జాగ్రత్త పడతారు. వాళ్ళని మేము మోటివేషన్ చేసి జాగ్రత్త చేస్తాము. ఇలాంటి చైనా విసిరిన బిస్కెట్లు, కాంగ్రెస్ విసిరిన బిస్కెట్లు తినే కుక్కలు ఉంటారు, నాస్తికుల ముసుగులో వచ్చి హిందువులను డైవర్ట్ చేసుకుంటారు అని మేము కూడా చెప్తుంటాం రా. ఏమవుతుంది చెప్తుంటే ఏం కాదురా నా లుచ్చాగా. ఈ వేల సంవత్సరాల నుండే మా భారతదేశాన్ని హిందువులు ఏం పీకడం కాలేదు. అప్పటి కాలంలో కొందరు వచ్చి మతం మార్చి కొన్ని మా దేశాన్ని కొన్ని భాగాలుగా చించుకున్నారు. కానీ హిందువులు మాత్రం ఇది వేరే దేశం కంటూ చేయని ఇంతవరకు కాలేదు కదరా. ఏం పీకగలుగుతారా మీరు? మీరు ఏం పీకలేరురా. ఆ? మీ మనసులో ఉన్న విషయము బయట కక్కోవడం తప్ప ఏం పీకలేరు బే సాలే, చెప్పు బే.
బట్ మీ పిసుకుడిని అర్థం చేసుకొని, యాక్చువల్లీ అంటే మేము సమానత్వం గురించే కదా మాట్లాడింది. మనుస్మృతి గురించి మాట్లాడినప్పుడు అది చాలా దారుణమైన గ్రంథం, దాంట్లో స్త్రీల మీద చాలా వివక్ష ఉంది కదా, స్త్రీలను కంట్రోల్ చేయాలి, వాళ్ళ బుద్ధులు మంచివి కాదు, వాళ్ళు ఎలా ఉన్నా సరే మగవాడిని లోపరుచుకుందాం, లేకపోతే మగవాడిని అట్రాక్ట్ చేసి వాడిని ఎలా ఉన్నా సరే వాడితో అంటే భర్తని చీట్ చేసి ఎలా మగవాడి అందంతో సంబంధం లేకుండా వాడితో సెక్స్ చేసేస్తారు అనే ఒక ఉద్దేశంలో ఉన్న ఏ అయితే వ్యాఖ్యలు ఉన్నాయో, ఏమంటారు శ్లోకాలు ఉన్నాయో వాటిల్ని కదా మేము మాట్లాడదాం. వర్సెస్ శ్లోకాలు వర్సెస్ ఉన్నాయి, వాటి గురించి కదా మాట్లాడింది.
కాదురా లుచ్చే లవడేగా, నువ్వు ఎప్పుడు మాట్లాడాలి మనుస్మృతి గురించి? మనుస్మృతి ఇప్పుడు మనుస్మృతి చట్టం అమలులో ఉన్నప్పుడు కదరా నువ్వు అడగాలి. ఇప్పుడు మనుస్మృతి చట్టం మన అమలులో ఉందా? రాజ్యాంగం ప్రకారం బతుకుతున్నావు కదా ఇప్పుడు. మనుస్మృతి ఎక్కడ పాటిస్తున్నారా ఎవడు? దాని గురించి మాట్లాడకూడదు కదా. ఇప్పుడు ప్రపంచంలో నువ్వు సమానత్వం గురించి అన్నావు, సమానత్వం రాజ్యాంగం ఉందేమరా? ఇప్పుడున్న రాజ్యాంగం ప్రకారం బ్రతుకుతున్నాం కదా మేము. రాజ్యాంగంలో సమానత్వం ఉందా? ఎక్కడ ఉందిరా? ఒక ఎస్సీ అంటే, ఎస్టీ అంటే, బీసీ అంటే, బీసీసీ అంటే, ఓసీ అంటే, ఓబీసీ అంట, 196 పెట్టారు కదరా. మళ్ళా సమానత్వం ఎక్కడ పెట్టారు మళ్ళీ రాజ్యాంగంలో? అందరూ ఒకటే, అందరికి ఒకటే కులము అని ఎక్కడ పెట్టారా మళ్ళా? బీసీలకు ఒక రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీలకు ఒక రిజర్వేషన్. <laughs> ఇప్పుడు సమానత్వం గురించి మాట్లాడాలి కదరా, ఇక్కడున్న సమస్యల గురించి మాట్లాడాలి కదరా ఇప్పుడు సద్యంకి. మనుస్మృతి ఇప్పుడు రాజ్యాంగం అమలు లేదు కదా ఇప్పుడు, దాని గురించి మాట్లాడితే ఇలాంటి పిచ్చి కుక్కల్ని ఏమనాలి చెప్పు? ఏమంటారు ప్రేక్షకులు? మీ అభిప్రాయం కామెంట్ తెలియజేయండి. ఏం లేదు ప్రేక్షకులు, వీని మైండ్లో ఏమంటే మనుస్మృతి గురించి చెప్పి హిందువులన విషయం నింపి వాళ్ళని నాస్తికులుగా మార్చాలి, లేదంటే క్రిస్టియన్గా మార్చాలనేది వీడి అజెండా. ఎందుకంటే వీనికి ఆదరణ కోసమే చైనా వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు బిస్కెట్లు విసురుతుంటారు అన్నమాట వీనికి, ఇలాంటి లుచ్చగాళ్ళకి. అర్థమైందా? సో మనుస్మృతి చాలా గొప్ప గ్రంథం. మను మహర్షి చాలా గొప్ప మహర్షి. ఆయన స్త్రీల గురించి గొప్పగా వర్ణించాడు, స్త్రీల గురించి గొప్పగా చెప్పాడు. అవి చెప్పాడు ఈ సోడాబుడ్డి లౌడేగాడు. చెప్పు సార్, చెప్పు.
దాంట్లో తప్పే ఉంది, అరే మంచే కదా చెప్పింది, తీసుకోం మనం. సరే ఓ పని చేద్దాం మనం. యాక్చువల్గా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఓ చిన్న విషయం. ఇప్పుడు మేము మాకు సంబంధించిన పాయింట్ ఏంటంటే, what we wanted to convey is, స్త్రీలైనా పురుషులైనా అంటే మగాడైనా ఆడదైనా హక్కులు అనేవి సమానంగా ఉండాలి కదా.
ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their gender, వాళ్ళు ఎవరైనా సరే, చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా, అంటే age, irrespective of the gender, age, place, whatever it is, ఆ పర్సన్స్ రైట్స్ should be equal కదా. ఇది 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 మా వర్షన్.
కాదు బే లుచ్చాసాలే, మీది అది వర్షను స్త్రీలకు పురుషులకు సమాన హక్కులు ఉండాలని చెప్తున్నావు కదా. నేను అదే చెప్తున్నాను రా. ఇప్పుడు అది అమలులో ఉంటే కదా అని వాళ్ళు అడగాలి. అమలు లేనిదని నువ్వు ఎందుకు మాట్లాడతావు, అడుగుతావురా? స్త్రీ గురించి ఆస్తిలో ప్రాపర్టీలో భాగం ఇవ్వాలని మనం చెప్పాడు రా. మళ్ళీ అది తెలియదు నీకు? స్త్రీ గురించి గొప్పగా వర్ణించాడు. నీవు వాడు బ్రిటిష్ వాడు వక్రీకరించిన మనుస్మృతిని చదివి చెప్తే ఎట్లారా? మనుస్మృతి చాలా గొప్పదిరా, దాంట్లో కులాలు కుల గజ్జి లేదురా, వర్ణ వ్యవస్థ మాత్రం ఉంది. వర్ణ వ్యవస్థ అంటే తెలుసా నీకు? తెలిసేం బేస్తాలే, చెప్తాను రా, ముందు చెప్తాను, నువ్వు మాట్లాడు, ఏం మాట్లాడతావు చెప్పువే.
అయితే అట్లా హక్కులు సమానంగా ఉండకూడదు అనుకునే వాళ్ళకి బాధ. హక్కులు సమానంగా లేకపోతే ఏమైద్ది అనేది, అంటే మరి మేము కరెక్ట్గా చెప్తున్నాం, ఆడవాళ్ళని గౌరవిస్తున్నాం కదా, మేము దేవతలా పూజిస్తున్నాం కదా, మీరు దేవతలా పూజించక్కర్లా మనిషిలా చూస్తే చాలు అనేది మా పాయింట్.
ఏంటి వీళ్ళు వచ్చాగా మీరు దేవతలు పూజించే అవసరం లేదా, మనుషులు చూస్తే చాలా అంటే నువ్వు చెప్పండి వినాలరా మేము? అవే సాలే లుచ్చాలంజా కొడక, మేము ఆడదాన్ని తల్లిగా గౌరవిస్తాము, దేవత తల్లిని దేవుడిగా మనం పూజిస్తాము, భార్యని ఆరాధిస్తాము, చెల్లిని ఆరాధిస్తాము, మా ఇష్టం కదరా అది. నువ్వు ఎవడు అడగడానికి? నువ్వు నాస్తికుడు, నాస్తికులకు బతుకు కదా నువ్వు. నువ్వు ఎవడివే అడగడానికి? నీ స్త్రీల గురించి మాట్లాడినప్పుడు అప్పుడు చెప్పాలి నువ్వు, ఏ మా స్త్రీలని పూజించవద్దు, మేము పూజించము, మా స్త్రీగా చూస్తే సాలం అంటే చూసుకో నువ్వు. నీకు కాదు కదా అది, నాస్తికుడు కాదు కదా అదే గ్రంథము. ఆ చట్టం హిందువులకు మాత్రమే రాసింది కదా, నీకెందుకు దూలా లుచ్చలవడేగా చెప్పువే.
ఓకే, సో ఒకవేళ సమాన హక్కులు లేవు ఆడవాళ్ళకి మగవాళ్ళకి అనేది ఒకవేళ జరిగితే ఎప్పుడు కూడా ఏ మతంలో అయినా సరే ఆడవాళ్ళనే తక్కువగా చూడటం, ఈ క్రిస్టియానిటీలో కావచ్చు, ఇస్లాంలో కావచ్చు, వీటిల్లో కూడా పురుషుడు హెడ్ అన్నట్టు, ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేసుకొని, ఇట్లాంటి వర్సెస్లన్నింటినీ కూడా మేము వ్యతిరేకిస్తూ వీడియోలు ఇంతకుముందు చేసాం, చేస్తూనే ఉంటాం. ఇది మా పాయింట్. దీంట్లో మతానికి వ్యతిరేకం ఎక్కడుంది? ఒకవేళ మీ వర్షన్ ఒకవేళ అదే అయితే సరే, బత్తాయిలు బాధపడుతున్నారు కాబట్టి మీకోసం కాసేపు క్షమాపణలతో, అంటే మా బత్తాయిల తృప్తి కోసం, మా బత్తాయిలు పిసుక్కుని పిండితే వస్తున్న రసం తృప్తి కోసం, ఏంటి మా వ్యూవర్స్ ఆనందం కోసం, మీకు ఒక వర్షం చెప్తాను, ఓకేనా? ఇది ఒకసారి మీరు వినండి. ఇప్పుడు నేను మీకు ఒక వర్షం చెప్తా. ధర్మ మార్గంలోనున్న పురుషులు స్త్రీలు వియోగంలో ఉన్నప్పుడు, కలిసి ఉన్నప్పుడు ఆచరించాల్సిన ధర్మాలను ఇక మీకు వివరిస్తున్నానని భృగు మహర్షి పలికెను. అంటే స్త్రీలు అంటే ఇప్పుడు ధర్మ మార్గంలోనున్న పురుషులు స్త్రీలు వియోగంలో ఉన్నప్పుడు, అంటే ఇంట్లో ఆడవాళ్ళు లేనప్పుడు, ఆడవాళ్ళు దూరంగా ఉన్నప్పుడు పురుషులు ఏం చేయాలని చెప్తున్నాడు, వినండి. స్త్రీలు తమ పురుషులను ఎల్లప్పుడూ తమ ఆధీనంలో ఉంచుకొనవలెను. స్త్రీలంట పురుషులని వాళ్ళ ఆధీనంలో ఉంచుకోవాలంట మనువు చెప్తున్నాడు. ఆ పురుషులు అనేక విషయములపై ఆసక్తి చూపుతూ స్వతంత్రంగా ప్రవర్తిస్తుంటే ఊరుకోక స్త్రీలు తమ వశంలో పురుషులని ఉంచుకోవాలి. విన్నారా? స్త్రీలంట, స్త్రీలు అనేక విషయములపై ఆసక్తి, కాదు కాదు, పురుషులు అనేక విషయములపై ఆసక్తి చూపుతూ స్వతంత్రంగా ప్రవర్తిస్తుంటే, పురుషులు ఒకవేళ ఎక్కువ విషయాల మీద ఆసక్తి చూపిస్తూ స్వతంత్రంగా ఇండిపెండెంట్గా ప్రవర్తిస్తుంటే ఊరుకోక స్త్రీలు తమ వశంలో పురుషులను ఉంచుకోవాలంట. అంటే స్త్రీలు తమ వశంలో కంట్రోల్ చేసుకోవాలి పురుషుల్ని. ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నాడు మనువు పురుషుల మీద
ఒరే లుచ్చాగా, ఇంతకుముందు ఏమన్నావు నువ్వు? స్త్రీల మీద వివక్ష చూపించాలని చెప్తావు. ఇక్కడ ఏం చెప్తున్నావు? చూసారా పురుషుల మీద ఎంత వివక్ష చూపిస్తున్నాడు మను అంటున్నావు. అది వివక్ష కాదురా లుచ్చా, నీ మట్టి వరకు అర్థం కాదు అది. అది వివక్ష కాదురా. మగవాడు అనేవాడు బయట తిరుగుతుంటాడు కదా, ఏ అమ్మాయిని కనపడినా వాడు మనసు పడుతుంటాడు. సో అలా కాకుండా మీ వశంలో ఉంచుకోండి అంటే అర్థం ఏంట్రా? ప్రేమగా చూసుకొని మీ ఆధీనంలో ఉంచుకోండి అంటే మీ ప్రేమలో ఉంచుకోండి అని అర్థం రాదండి. నీ బురద మట్టి బుర్రలో నీ ఆలోచనలు అక్కడ అలా వెళ్తే ఎవడేం చేస్తాడు రా? తిక్క తిక్క ఉండకూడక. దాని అర్థం అదిరా. పురుషులు మనసు ఎక్కడెక్కడెక్కడ వాళ్తుంటుంది, ఏమని చూసినా బాగా అనిపించినా అక్కడ వెళుతుంటుంది. సో అలా వెళ్ళకుండా మీ ప్రేమలో, మీ ప్రేమ అనే ఒక సెల్లో బంధించుకుని ఉంచుకోండి అని అర్థం రాదండి. మంచిగా చెప్పాడు కదరా. పురుషులకి ఎక్కడ వివక్షించాడరా అంటే ఎంతమంది పురుషులు ఇక్కడ బయట అక్రమ సంబంధం పెట్టుకుని లేరు ఇప్పుడు? అవే సాలే చెప్పు చెప్పు.
చూసారా? ఇప్పుడు దాకా మీరు ఆడవాళ్ళ మీద మనువు పురుషుల మీద ఎంత వివక్ష ఉందో చూడండి. ఇది చూడండి, పురుషులని బాల్యంలో తల్లి రక్షిస్తుంది, యవ్వనంలో భార్య రక్షిస్తుంది, ముసలితనంలో కూతురు రక్షిస్తుందంట. స్త్రీలు పురుషులనంట, పురుషుల్ని చిన్నప్పుడేమో తల్లి రక్షిస్తుందంట పురుషుల్ని, యవ్వనంలోనేమో భార్య రక్షిస్తుందంట. భార్య రక్షించాలా ఏంటి పురుషుణ్ణి? మళ్ళీ మన మాట, భార్య పురుషుణ్ణి రక్షించాలా?
సో అది ప్రేక్షకులు, ఈ లుచ్చా నా కొడుకు జ్ఞానం ఇంత అర్థమైంది కదా. స్త్రీని ఇంత మంచిగా వర్ణిస్తున్న మను గురించి వీడేం చెప్పాడు? సమానత్వం లేదని చెప్పాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? స్త్రీ ఒక పురుషుణ్ణి తల్లి రక్షిస్తుంది, భార్య రక్షిస్తుంది, చెల్లి రక్షిస్తుంది అని చెప్పాడు కదా. మళ్ళీ ఈ సాలేగాడు తల్లి చిన్నప్పుడు పుట్టించిన తర్వాత ఈ సాలేగానికి గుద్ద కడగకుండా, నోరు కడగకుండా, అన్నం పెట్టి పెంచకుండానే పెద్దోడయ్యాడు వీడు. వీడంతకు వీడే పెద్దోడాడా? పాలు ఇవ్వకుండా, ఏడ్చినప్పుడు లాలించకుండా వీడంతకు వీడే పెద్దగాడా? రక్షించినట్లు కాదా తల్లి అది ఒక పురుషుని, కొడుకుని? చూసారా వీని జ్ఞానం ఎంత ఉంది మీరే అర్థం చేసుకోండి. అవునా ప్రేక్షకులు? స్త్రీ లేకపోతే జన్మ లేదు కదరా, స్త్రీ లేకపోతే ప్రపంచమే లేదు కదరా. లుచ్చ అన్నారా లుచ్చ. ప్రేక్షకులు, వీని జ్ఞానం మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్లు తెలియజేయండి ప్లీజ్. చెప్పు వేసాలే, ముందు చెప్పు.
ఆ? ఏంటి, పురుషుడిని రక్షించాలా భార్య? నాకు అర్థం కావట్లా. మరి మనువు అట్టెట్ రాశాడు అంటే పురుషుడు వాడిని వాడు ప్రొటెక్ట్ చేసుకోలేడా?
పురుషుడు మరి తల్లి రక్షిస్తుంది కదా అంటే బాధపడ్డావు కదరా. మళ్ళీ ఇప్పుడు నీకు పెళ్ళయిందా రా సాలే? పెళ్ళి అంటే ఇప్పుడు మీ పెళ్ళాం చెప్పు, నీ పిల్లలను పుట్టించిన తర్వాత వాడిని వదిలే, వాడిని రక్షించకు, వానంతకు వాడే పెరుగుతాడు, వానంతకు వాడే పాలు తాగుతాడు, వానంతకు వాడే తింటాడు, వానంత వాడే ఏరుకుంటాడు, వానంత వాడికే కడుక్కుంటాడు అని చెప్పి చెప్తాం రా సాలే. చూసారా ప్రేక్షకులు వినే జ్ఞానము? ఒక తల్లిని ఎంతగా అవమానిస్తున్నాడు చూసారు కదా. ఇలాంటి నా కొడుకులు కుక్క చావు వస్తారు సార్. ఒక తల్లిని అవమానించే వీడు, అవు కదా మను చెప్పింది కరెక్ట్ కదా, తల్లి అయింది పిల్లోడిని సన్నప్పుడు లాలించి పోషించి, ఏరిగితే గుద్ద గడిగి నోరు గడిగి లాలించి పోషించి పెద్దవాని చేసింటే రక్షించట్లు కాదా? ఈ నా కొడుకు జ్ఞానం ఎంత ఉంది ఆలోచించండి. ఇలాంటి విషయాలు చెప్పి హిందువుల్ని డైవర్ట్ చేయాలా అనేది వీడి టార్గెట్. వాడి లెక్క నాస్తికులు చేయాలా, లేదంటే క్రిస్టియన్ కన్నా మార్చిపోవాలని, హిందూ ధర్మం ఉండకూడదని హిందూ ధర్మం మీద, హిందువుల మీద ఒళ్ళంతా విషం ఈ లంజా కొడుకుకి. అర్థమైందా? చెప్పు వేసాలి, చెప్పు.
పురుషుడు వాడిని వాడు ప్రొటెక్ట్ చేసుకోలేడా? రక్షించడం ఏంటి? దేని నుంచి రక్షించాలి భార్య? పురుషుడు
చెప్పాను కదా వేసాలే, నీ మట్టి బుడ్డకు అర్థం, మట్టి బుర్రకు అర్థం కాదు వేసాలే. పోండ్రా, భార్య దేని నుండి రక్షించాలంటావు కదా, మరి తల్లి అయినా రక్షిస్తుందా లేదురా? పోనీ ఆదని చెప్పు, తల్లి అయినా రక్షిస్తుందా లేదా? దేని నుంచి రక్షిస్తుంది భార్య అంటే, రే ఏం రక్షిస్తుంది అంటే, ఒక మగవాడైనాక వానికి భార్యగా వచ్చి పడక గదిలో వానితో కాపురం చేసి వాని వంశాన్ని నిలబెట్టి మళ్ళీ వానికి ఇంట్లో పనులు చేసి ప్రతి ఒక్కటి చేసేది ఆడదేరా. పెళ్ళాం రే, పెళ్ళాం లేకుండా అంటే నీ జీవితం లేదురా లుచ్చా. చెప్పు బే.
చూద్దాం. ముసలితనంలోనేమో కూతురు రక్షిస్తుందంట, అప్పుడు కూడా కూతురే, కొడుకు రక్షించడు. మరేంది అదేంటో ఇంత వివక్ష పురుషుడి మీద మనుస్మృతిలో.
అది మనుస్మృతి కాదురా, మొదలు పలకడం నేర్చుకోవే సాలే, అది మనుస్మృతి. మళ్ళీ పురుషుని రక్షిస్తుంది రా, మళ్ళా కూతురు కూడా అక్కడ కూడా కూతురు రక్షిస్తుంది అంటే పురుషుల మీద వివక్ష చూపించాడ. దీన్ని వివక్షణ ఎలా అనుకుంటారా లుచ్చా, అర్థం చేసుకో బే సాలే. అదే తండ్రి ముసలితనంలో ఉన్నప్పుడు కూతురుకున్న ప్రేమ నీలాంటి లుచ్చా నా కొడుకులకు ఉండదని చెప్తున్నాడు రా. తండ్రిని చూస్తారా కొడుకులు ఈ కాలంలో? కూతురికి ప్రేమ ఉంటుందని చెప్తున్నాడు రా లుచ్చా. రక్షిస్తుందంటే అర్థమయ్యేంట్రా? ఈ ఆపదలు ఉన్నప్పుడు కూతురుకున్నంత ప్రేమ కొడుకుకుండదని చెప్తున్నాడు రా లుచ్చా. అర్థం చేసుకో బే సాలే, నీ మట్టి వరకు అర్థం కాదులే, నీకు తెలిసిందే నీ వాగుతుంటావు. చెప్పు బే సాలే చెప్పు.
ఈ విధంగా పురుషులు ఎప్పుడు ఒకరి దగ్గర ఉండటమే మంచిది కానీ ఒంటరిగా ఎప్పుడు ఉండకూడదు. మన మనువేం చెప్తున్నాడంటే పురుషులంట ఒకరి దగ్గరే ఉండాలంట, అంటే స్త్రీలు ఎక్కడెక్కడైతే అక్కడ మాత్రమే ఉండాలంట, ఎప్పుడు ఒంటరిగా ఉండకూడదు పురుషుడు. అర్థమైందా? యుక్త వయస్సులో తన కొడుకుకు పెళ్లి చేయకపోతే తల్లిని నిందిస్తారంట. భర్తతో కలిసిమెలిసి ఉండకపోతే భార్యను తిడతారు. తల్లి చనిపోయిన తర్వాత తండ్రిని చక్కగా చూసుకోకపోతే లోకులు కొడుకుని తిడతారు. అతి సూక్ష్మమైన ఓకే.
మరి దాని గురించి రే రే లుచ్చా, మరి చదువుతున్నావు కదా, మరి దాని గురించి వివరించారు. దాని గురించి ఏం చెప్తున్నాడు అక్కడ? దాని గురించి వివరించారు కదా. అంటున్నావు, మళ్ళీ అక్కడ అది ఓకే అంటున్నావు, అంటే అది ఓకే ఉంది దీనికి. మళ్ళీ అది ఓకే ఉంది ఓకే ఉంది అని చెప్పరా, ఇది మంచిగా చెప్పాడని చెప్పు సాలే. ఏమంటారు ప్రేక్షకులు? సో ప్రేక్షకులు, ఇది ఈరోజు వీడియో. సో మిగతా వీడియో మరి ముందు వీడియోలో కౌంట్ చేద్దాం, మనకి ఎన్కౌంటర్ చేద్దాం. సో ఈ నాస్తికుడు అనే లుచ్చాగాని తెలివి జ్ఞానం ఇంతే, అర్థమైంది కదా. వీని డ్యూటీ ఏంది? హిందువులు ఈ నాస్తికుడిగా మారిన తర్వాత హిందూ ధర్మం గురించి అడిగే హక్కు వీనికి లేదు. ఇప్పుడు మన ధర్మశాస్త్రం రాజ్యాంగం ఉండేపంటే అడగొచ్చు, కానీ ఇప్పుడు మన ధర్మశాస్త్ర రాజ్యాంగం లేదు కదా, దాని గురించి చెప్పే హక్కు కానీ మాట్లాడే హక్కు కానీ నీకు లేదు, అర్హత లేదు. ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు? హిందువుల మైండ్లో విషం నింపాలి, హిందువుల మైండ్లో విషం నింపి వాళ్ళని డైవర్ట్ చేసి నాస్తికులుగానే మార్చాలి, లేదంటే క్రిస్టియన్గా మారిపోవాలి, హిందూ ధర్మంలో ఉండకూడదు అనేది వీని ఎజెండా. ఎందుకంటే వీడు నాస్తికుడిగా మారాడు కదా, అది పురుగు కొరుకుతుంటుంది. ఏమని? అందరూ నాస్తికులుగా మార్చాలి. ఎట్లా క్రిస్టియన్గా మారిన వాడికి ఎలాగైతే నా ధర్మంలో మార్చాలంటే వాడికి ఎట్లా పురుగు కొరుకుతుంటుంది కదా, అలాగే ఈయనకి పురుగు కొరుకుతుంటన్నమాట.
ఈ సైకోయిజం ఈ నా కొడుకులకి. సనాతన ధర్మం ఇడిచిపోయినాడు అజ్ఞాని అవుతాడు, ఈ పరమతాన్ని ద్వేషించేవాడు అవుతాడు, పర వ్యక్తులను ద్వేషించేవాడు అవుతాడు, పర మనుషుల్ని ద్వేషించేవాడు అవుతాడు. అవునా? సో ప్రేక్షకులు, నా ఈ మాటల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి దయచేసి. సో మా ఈ ధర్మ పోరాటంలో, దేశం కోసం పోరాటంలో మీరు కూడా భాగస్వామ్యం కండి. సో దానికోసం మీరు చేయాల్సింది ఏం లేదు, ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి 10 మందికి ఈ విషయం తెలియేలా చేయండి. మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా యూట్యూబ్ చాలా మందికి రికమెండ్ చేస్తుంది, ఈ వీడియో చాలా మందికి చూపించే ప్రయత్నం చేస్తుంది. సో అందుకోసమే మిమ్మల్ని లైక్ సబ్స్క్రైబ్ అడిగేది. ఇదేం డబ్బులు ఇచ్చేదేమి ఉండదు, ఫ్రీ. సో ఆలోచించండి. సో ముందర ఎన్కౌంటర్ వీడియోతో కలుసుకుందాం, చూస్తుండండి Bharat Itihas YouTube channel. నేను మీ వెంకట్. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి.